విశాఖ నగర అభివృద్ధి విషయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి విజనరీతో పనిచేస్తున్నారని విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. గురువారం విశాఖ బీచ్ రోడ్డులోని ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి పార్టీ నాయకులతో కలిసి వాకర్స్ ను కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాకు విశాఖలో చాలా మంది మిత్రులు, స్నేహితులు ఉన్నారని, గ్రోత్ సిటీగా విశాఖ అభివృద్ధి చెందాలంటే జగన్ వంటి నాయకుడు సీఎంగా రావాలని ఆమె ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ప్రతి వాకర్ని కలిసి ఎన్నికల కరపత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వారు చెబుతున్న సమస్యలను సావధానంగా విన్న బొత్స ఝాన్సీ ఆయా పెండింగ్ సమస్యల పరిష్కారానికి తన వంతు బాధ్యతగా కృషి చేస్తానన్నారు.
ఆ? వరంగల్లో చూసారా? మరి వరంగల్ పెన్షన్ ఏం పెట్టుకోలేదు. మీ అందరు సపోర్ట్ ఇస్తే మళ్ళీ మనకి క్యాపిటల్, అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ రోజు మీ సపోర్ట్ ఇవ్వండి అమ్మా. చేద్దాం. ఓకే, ఎక్కడ ఉంటున్నారు? Thank you. మరి బీచ్ వాక్లో మార్నింగ్ అందరినీ కలుసుకోవడానికి ఈరోజు రావటం, దాంట్లో మరి అందరూ చాలా ఇంటలెక్చువల్స్ ఇక్కడ ఉన్నవాళ్ళు, ఫ్రెండ్స్ అయినప్పటికీ వాళ్ళు వివిధ అటు యూనివర్సిటీస్ చే వైస్ ఛాన్సలర్లుగా, అలాగే కొన్ని యూనివర్సిటీ ఛాన్సలర్లుగా చేస్తూ, అలాగే రోటరీ క్లబ్ నుంచి, వాకర్స్ క్లబ్ నుంచి, డాక్టర్స్ అసోసియేషన్ నుంచి, లాయర్స్ అసోసియేషన్ నుంచి, మర్చెంట్ అసోసియేషన్ నుంచి, అట్లాగే ఉమెన్ అసోసియేషన్ నుంచి అన్ని వర్గాల వారు కూడా ఈరోజు వాక్ చేస్తూ వాకర్స్ అందరినీ కూడా కలుసుకోవడానికి ఈ సందర్భంగా రావటం జరిగింది. వారిని కలుసుకొని అసలు బీచ్ వారికి వాకింగ్ పాత్గా ఇక్కడ ఇవ్వటం అనేది వాళ్ళు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇంకా ఇక్కడ డెవలప్ చేయాల్సిందే ఉన్నా సరే వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకుంటున్నాను. ఇదే కాకుండా ఇంకొక పది బీచ్లు కూడా మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అంతా కూడా డెవలప్ చేయడం జరిగింది. ఆ విజనరీ వ్యూస్గా, పాయింట్స్గా అన్నీ కూడా ఈరోజు పెట్టడం జరిగింది పబ్లిక్ కోసం. మరి అంతేకాకుండా ఆరోగ్యం, దాంతోపాటు ఈరోజు కాన్సన్ట్రేషను, పీస్ఫుల్గా ఉండడం, వీటి అన్నిటి కూడాను ఈరోజు వాకింగ్ వల్ల మరింత మన నడక నడత నేర్పిస్తుంది అంటారు. అలాగే ఇంకొకటి మరి మన సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇస్తుంది అంటారు. అటువంటి దానికి చేసే ప్రతి ఒక్కరు వాకర్స్ కూడా వీళ్ళు పాజిటివ్ థింకింగ్తో ఉంటారు. అటువంటి వారందరితో సహాయ సహకారాలు కూడా ఈరోజు వారిది కూడా తీసుకొని ఈ ప్రచారాన్ని ఇవాళ ప్రారంభించుకున్నాను. ఇచ్చేసిన అందరికీ పేరు పేరున అందరికి కూడాను మీ ద్వారా కూడా వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మరి know your M P, know your M P అనేసి అనే దాన్ని కూడా ఒక కార్డు కూడా తీసుకున్నాము. ఈ సబ్స్క్రైబ్ తీసుకుంటే చేసుకుంటే జస్ట్ ఫోన్లో స్కాన్ చేసుకోవటమే. చేసుకోవటం వల్ల మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఏంటి పరిస్థితి అనే అంత కూడా దీంట్లో వస్తుంది. అది ఎంపీ క్యాండిడేట్ ఎవరు ఏంటి సంగతి అని కూడా మీకు తెలిసేది కూడా ఉంటుంది. దాన్ని కూడా ఈరోజు మరి రిలీజ్ చేస్తున్నాను. దాన్ని కూడా ఈరోజు పెద్దల ద్వారా ఆ కార్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి పెడుతున్నాను. అంతేకాకుండా ప్రత్యేకించి అందరం కూడా ఒకటి, అందరూ మంచి థింకింగ్ పవర్ ఉండేవాళ్ళు విశాఖపట్నం గురించి ఈ ఈ ఉత్తరాంధ్రకే మణిహార విశాఖపట్నం, దీన్ని మనం పరిరక్షించుకోవడంతో పాటు దీన్ని శాశ్వతంగా ఈ వెనుకబడితనం పోవాలంటే విశాఖపట్నాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటిది ప్రత్యేకించి మనకుండే న్యాచురల్ రిసోర్స్లో మెయిన్గా కోస్టల్ ఏరియా మనకి ఉండటం, దానికి సంబంధించి వీళ్ళ కోస్టల్ ఏరియాకి సంబంధించి పోర్ట్స్ కానీ, జట్టీస్ కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ అట్లాంటి వాటిని పెట్టుకోవడంతో పాటు మంచి టూరిజంలోని ఇవన్నీ కూడా సీనిక్ పాయింట్స్గా వీటన్నిటిని కూడా ఏర్పాటు చేసి అందుబాటులో ఉంచడం, ఒక పక్కని డెవలప్మెంట్తో పాటు ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, అలాగే రెవెన్యూ ఉంటుంది. చాలామంది ఉపాధి ఉద్యోగ అవకాశాలతో ఈరోజు మెరుగుపడే అవకాశాన్ని ఈరోజు మనం చూస్తాము. అంతేకాకుండా ఈరోజు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ వాటి కోసం పోర్ట్స్ చాలా ఫ్రైట్ కారిడార్కి చాలా అవసరమైనది. మరి అటువంటి దాన్ని కూడా తూర్పు నావిక దళం లాంటిది ఉంది. దానికి సంబంధించి కూడా ఈరోజు షిప్ యార్డ్ ద్వారా, నేవీ ద్వారా ఈరోజు అత్యాధునికమైన నౌకలు కూడా ఈరోజు షిప్స్ కూడా ఈవేళ మనం నిర్మాణం చేసి మనం జాతికి అందిస్తున్న ఘనత కూడా విశాఖపట్నంకి ఉంది. మరి అటువంటి డ్రెడ్జింగ్ కార్పొరేషన్ అలాంటి సామర్థ్యం ఉన్నవన్నీ ఇక్కడ ఉన్నాయి. మరి దాంతోపాటు ప్రత్యేకించి ఈరోజు అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ అండ్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వారు మిషన్ విశాఖలోని భాగంగా విశాఖపట్నం పూర్తిగా ఇక్కడ అవసరమైన ఏవైతే ఈరోజు పోర్టు నుంచి via Bheemili Bhogapuram international airport వరకు మరి సిక్స్ లైన్ రోడ్స్ అనే వాటిని కూడా ప్రపోజ్ చేసి వాటిని పెట్టడం, ఇప్పటికే వాటిని స్టార్ట్ చేయడం అయింది. వాటిని పూర్తి స్థాయిలో త్వరితగతిన పూర్తి చేసి మరింత ఇక్కడ ఉన్న అందరికి కూడా ప్రజలకి సౌకర్యార్థం, అలాగే ఎవరు మనకు వచ్చినా సరే వారికి పాసింజర్స్ ట్రాఫిక్ అనేది లేకుండా ఈరోజు కొత్తగా ఇంకా ట్వెల్వ్ ఫ్లైఓవర్స్ లాంటివి కూడా వాటిని సజెస్ట్ చేసి వేయటం కూడా జరుగుతూ ఉంది.